నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. జోగి రమేష్ గారి మీద కొద్ది రోజులుగా ఆరోపణలు వస్తున్నాయి. కల్తీ మద్యం కేసు ముందుండి నడిపించింది జోగి రమేష్ గారే అని చెప్పి. కానీ ఈ రోజు ఆయన నాకు ఎలాంటి సంబంధం లేదు, నేను దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను అని చెప్పి అంటున్నారు. మరి ఎలా చూడాలి, అసలు దీని వెనుకున్నది ఎవరు, ఎవరు ఇదంతా నడిపిస్తున్నారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దీంతో మనతో మాట్లాడడానికి ఈ రోజు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, జోగి రమేష్ గారు విజయవాడ వెళ్ళి అక్కడ ప్రమాణం చేశారు. ఏదైతే నకిలీ మద్యం కేసు ఉందో దీనికి నాకు ఎలాంటి సంబంధం లేదు, నేను ఇదంతా చేయించలేదు అంటున్నారు. కానీ వేళ్ళన్నీ ఆయన వైపే చూపిస్తున్నాయి. మరి ఎవరి మాటలు నమ్మాలి సార్?
అంటే ఆయన ప్రమాణం వెనుక ఎవరున్నారో ఏంటో అన్నావు ఇంట్రోలో. జోగి ప్రమాణం వెనుక ఎవరున్నారు? రజనీకాంత్ ఉన్నాడు.
ఓకే.
అంటే TV9లో ఏదో షో చేశాడు. ఏది మొన్న రజనీకాంత్ దీంట్లో మామూలుగానే ఒక వీడియో బయటకు వచ్చింది. ఏది ఆ షో బిగిన్ కాబోయే ముందు లిక్కర్ డాన్ అనో ఏదో అన్నాడు రజనీకాంత్.
అవును సార్. అవును. అవును.
రండి రండి welcome welcome liquor don అని అనేసరికి ఆ చర్చలో ఏమనొచ్చింది, ఎందుకు మరి మీరు ఏదైనా ప్రమాణం చేయొచ్చు కదా, ఏదైనా దేవుడి గుడిలో వెళ్ళి కర్పూరం ఆర్పచ్చు కదా, ఈ టైప్లో మాట్లాడాడు.
అవును. అవును.
మాట్లాడితే నాకేమో అభ్యంతరం, నేను ఆర్పుతానన్నాడు. అదే అనమాట. ఇప్పుడు దానికి కట్టుబడి వచ్చి ప్రమాణం చేశాడా అంటే దేవుడి మీద రాజకీయ నాయకులు ప్రమాణం చేయడం, అదే దేవత మీద లేదా ఈ కర్పూరం ఆర్పటాలు, చేతిలో కర్పూరం వెలిగించి ప్రమాణం చేయడాలు, వీటిని ఎలా చూడాలి, ఏమనాలి?
<chuckles>
ఇప్పుడు నేతి బీరకాయ తెలుసా నీకు?
తెలుసు సార్.
ఎప్పుడన్నా తిన్నావా? అంటే నేతి బీరలో నెయ్యి ఉందా?
చాలా సార్లు. లేదు సార్.
పోనీ మైసూర్ బజ్జీ అంటే ఇష్టమేనా? మైసూర్ బజ్జీ తిన్నావా? మైసూర్ బజ్జీల్లో మైసూర్ కనపడిందా?
లేదు సార్.
అంటే ఇప్పుడు రాజకీయ నాయకుల ప్రమాణాల్లో మరి చిత్తశుద్ధి ఎంత ఉంటుంది? ఇప్పుడు ప్రమాణం చేయటం అది కూడా జోగి రమేష్ లాంటి వాళ్ళు, అది చూడగానే నాకేమనిపించిందంటే, ఏం కనిపించిందంటే భూమన కరుణాకర్ రెడ్డి గుర్తుంది కదా?
ఓకే.
భూమన కరుణాకర్ రెడ్డి కూడా లడ్డు కల్తీ, తిరుపతి లడ్డు కల్తీ అప్పుడు మామూలుగా కాదు అసలు, ఏమి డ్రామా పండించాడంటే మంచి శాలువా వేసుకుని.
ఉంది సార్. తిరుమల తిరుపతి. అవును.
మరి రమేష్ శాలువా కప్పుకోలేదా?
మరి <chuckles>
శాలువా కప్పుకున్నట్లేడు అసలు.
లేదు సార్.
భూమన కరుణాకర్ రెడ్డి అయితే శాలువా కప్పుకుని అక్కడికి వచ్చి గోయిందా గోయిందా నమో వెంకటేశ అంటూ, నా హృదయం కలిచి వేసింది, నా గుండె గాయపడింది, ఏదేదో ఏది అది గనక కల్తీ గనక చేసుంటే నా కుటుంబం మొత్తం సర్వనాశనం అయిపోవాలి.
ఎట్లుంది అసలు? ఒక్కసారి ఆ వీడియో ప్లే చేసి చూస్తే ఎంత ఫన్ క్రియేట్ అవుతుందో చెప్పు, ఎంత నవ్వు వస్తుందో చెప్పు.
అవును సార్.
ఇప్పుడు సేమ్ అదే, ఏది ఇప్పుడు మనం ఇంక వేరే నువ్వు ఏ థియేటర్కి వెళ్ళి సినిమాలు చూడాల్సిన పని లేదు.
లేదు.
ఇంతకన్నా కామెడీ షో ఇంకెక్కడన్నా ఉంటుందా? ఏమని ప్రమాణం చేశాడు జోగి రమేష్?
అదే సార్.
ఒక నకిలీ మద్యం మీదే ప్రమాణం చేశాడా? లేకపోతే చంద్రబాబు ఇంటిపైకి నేను దాడికి వెళ్ళలేదు, రౌడీలు వేసుకుని ఆయన ఇంటిపైన నేను దాడి చేయలేదని కూడా ప్రమాణం చేశాడా? లేకపోతే అగ్రిగోల్డ్ భూములు ఆక్రమించలేదు, నా కొడుకు పేరు మీద నా తమ్ముడి పేరు మీద రిజిస్ట్రేషన్ చేయలేదు, అది కూడా ప్రమాణం చేశాడా? ఇది ఒక్కటే చేశాడా? నకిలీ మద్యం కేసు అంటే ఒకటి. ఇతను జోగి రమేష్ అరెస్ట్ తప్పదనే భయంతో చేస్తున్న ప్రమాణాల మనకదే కనపడతారు. అక్కడ పరకామణి కేసు, ఇక్కడ తిరుపతిలో భూమన కరుణాకర్ రెడ్డి, అసలు హైకోర్టు సీరియస్ అవుతా.
అవును సార్. తిరుపతి.
ఏది అసలు అప్పుడు దొంగనే దాతగా మార్చారు,
అవును సార్. అవును.
థెఫ్ట్నే గిఫ్ట్గా చేశారు.
అవును.
ఎవరి పాలన?
జగన్ గారి పాలన.
జగన్మోహన్ రెడ్డి పాలనలో దొంగలు దాతలయ్యారు, థెఫ్ట్ గిఫ్ట్ అవుతోంది. మరి భూమన ప్రమాణం చేస్తాడు, జోగి రమేష్ ప్రమాణం చేస్తాడు. సింక్ అవుతుందా? కనెక్ట్ అవుతుందా?
అంతేగా సార్. ఖచ్చితంగా.
నకిలీ మద్యం కేసు ఇబ్రహీంపట్నం ప్లాంట్.
అవును సార్. అవును.
నువ్వేమన్నావు అసలు? అద్దేపల్లి జగన్మోహన్ రావు, అద్దేపల్లి janardhan rao ఎవరో నాకు తెలియదు అన్నావు.
అవును.
తర్వాత సీసీ కెమెరాలు ఏదో ఉన్నాయండి, మీ ఇంటికి వచ్చాడు, మీతో పాటు మాట్లాడాడు, ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి అనగానే ఏమో వస్తే వచ్చి ఉండొచ్చు, ఒకవేళ అతను బయట ఉన్నాడేమో, ఇంకెవరన్నా లోపలికి వచ్చారేమో, ఇట్లా మార్చారు.
అవును. అవును.
తర్వాత కాదండి మీ తాత వాళ్ళ తాత ఫ్రెండ్స్ అంట, మీ నాన్న వాళ్ళ నాన్న ఫ్రెండ్స్ అంట, మీ తమ్ముడు ఆయన కూడా మరి పార్ట్నర్స్ అంట, ఇట్లా మాట్లాడేసరికి ఇంకో ప్రెస్ మీట్లో విలేకరులు అడిగేసరికి అప్పుడేమన్నాడు, తెలుసు తెలుసు, మా బజార్లోనే ఉండేవాళ్ళు, చిల్లర కొట్టు. అంటే ఇప్పుడు జోగి రమేష్కి అసలు ఎవరు, అసలు అద్దేపల్లి ఎవడో తెలియదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి వత్తాసు. ఆయన ప్రెస్ మీట్లో ఈ ఫోన్లు కూడా చూపించాడు. జోగి రమేష్ ఫోన్లు చూపిస్తూ, చూపించండి ఏముంది, ఎక్కడున్నాయి లింకులు.
అవును.
ఇప్పుడు కాల్ మీ ఫేస్బుక్ అన్నాడా లేదా?
అదే.
ఇప్పుడు ఇది కూడా ఈ ప్రమాణం గుడికెళ్ళి ప్రమాణం చేశాడా, ఫేస్బుక్ లో ప్రమాణం చేశాడా?
అదే.
ఇప్పుడు అద్దేపల్లికి పంపిన మెసేజెస్ లో call me in Facebook, when are you going to Africa,
అవును.
కమ్ టు my home, ఇవన్నీ నువ్వు చాట్ అంతా ఇవాళ మీడియా హైలైట్ చేసింది కదా.
అవును సార్, అవును.
ఇబ్రహీంపట్నంలో ప్లాంట్ వాస్తవం, అక్కడ నకిలీ మద్యం చేయించింది వాస్తవం. ఆ ఏఎస్ఎన్ బార్ ఏదో ఆ బార్లో వాటిని అమ్మారు, అనేక బార్లలో వాటిని అమ్మారు, ఆదివారమే ఎక్కువగా అమ్మారని. మొలకల చెరువు ప్లాంట్, ఇబ్రహీంపట్నం ప్లాంట్, ఇవన్నీ కూడా జగన్ నాటిన ఇత్తనాలే కదా.
అవును సార్.
అదేమంటే ప్రెస్ మీట్ లో జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు, చంద్రబాబు నువ్వు నాటిన విత్తనాలే రేపు పొద్దున చెట్లు అవుతాయి అంటాడు. ఇప్పుడు జగన్ నాటిన విత్తనాలు ఇవాళ చెట్లు కాదు, ఇవాళ గంజాయి మనమే తోటలే మొత్తం పీకి పారేసినట్టున్నారు. కూకటి వేళ్లతో గంజాయి ఇవాళ ఆకే రవికృష్ణ ఈగిల్ టీం మొత్తం ఇవాళ ఆంధ్రప్రదేశ్ లో గంజాయి సాగు అనేది లేకుండా చేశారంట.
అవును సార్. అంటే జోగి రమేష్ గారి వ్యవహార శైలి చూస్తే ఈ కల్తీ మద్యంతో నాకు సంబంధం లేదు అంటున్నారు, కానీ అసలు ఈ కల్తీ మద్యం అనేదే లేదు, ఇది జరగలేదు అని మాత్రం చెప్పట్లేదు సార్ ఎవరు. ఇంకా టీడీపీ మీద కూటమి మీద నెట్టే ప్రయత్నం చేస్తున్నారేంటి?
ఇప్పుడు ఒకటమ్మా, అంటే నువ్వు జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్ లో ఉన్నావా లేదా, నువ్వు ఎమ్మెల్యేగా గెలిచావా లేదా ఆ రోజు? ఇప్పుడు ఒకటి మీ అందరూ లాజిస్టిక్స్ లాజిస్టిక్స్ అని పెట్టారు.
గెలిచారు.
ఏంటి, ఎవడి కాడు అప్పటి ఎమ్మెల్యేలు 151 మంది ఎమ్మెల్యేలు వాళ్ళ నియోజకవర్గాల్లో ఫలానా logistics, Ambati logistics, Karumuri logistics, Jogi logistics, Chevireddy logistics, Kesireddy logistics. ఏంటి ఇదంతా? ఇదేంటి తయారైన ఈ మద్యం, ఈ జే బ్రాండ్స్ మద్యమో లేకపోతే ఈ నకిలీ మద్యమో, ఇది డిపోల నుంచి ఆ దుకాణాలకు చేర్చడానికి కాంట్రాక్ట్ 400 కోట్లు అంట. చంద్రబాబు హయాంలో కేసుకి 13 రూపాయలు ఇచ్చేవాడు, దాన్ని 32 రూపాయలు పెంచి 400 కోట్లు దోచేశారు. 3600 కోట్లు ముడుపులు అన్నారు. ఇప్పుడు ఎక్సైజ్ అధికారులు వసూళ్లు చేశారు, లేకపోతే నాయకులు వసూలు చేశారు. ప్రతి ఎమ్మెల్యే ఆ రోజు మద్యం సొమ్ము తిన్నాడు ఎవడమ్మా? ఇప్పుడు ఈ జోగి రమేష్ మరి ఈ స్పిరిట్ అంటే మళ్ళా నువ్వు మళ్ళా మందులో కలిపే స్పిరిట్. ఈ జోగి రమేష్ స్ఫూర్తితో మొత్తం బ్యాచ్ బ్యాచ్ గ్యాంగ్ గ్యాంగ్ ప్రమాణాలకు సిద్ధమవుద్దా?
సార్ మరి
తిరుపతి కూడా వెళ్తాడా ప్రమాణ స్వీకారానికి? అక్కడ బొమ్మను పిలుస్తున్నాడంట, ఇద్దరం కలిసి ఒకేసారి చేద్దాం, అఖండం దగ్గర ఆర్పుదాం రా, మళ్ళీ పనిలో పని కర్పూరం ఎందుకు దండగా, ఇద్దరికి ఒకే కర్పూరం.
అసలే డబ్బులు లేవు పార్టీలో.
పేర్ని నాని, కొడాలి నాని తిరుపతిలో ఇప్పుడే చూసే ఏదో వీడియో నీతో మాట్లాడేది.
అవును సార్, అవును.
అంటే వీళ్ళకి అకస్మాత్తుగా దేవుడి మీద భక్తి పొంగుతోందా? మొత్తానికి రాజశేఖర్ దెబ్బకు మాత్రం గుళ్ళ చుట్టూ తెగ తిరుగుతున్నారు.
మొత్తం మీద సార్ ఫైనల్ గా జోగి రమేష్ అరెస్ట్ అవుతాడంటారా, ఎవరంటారా?
అంటే ఒకటి, ఇప్పటికీ దగ్గర దగ్గర చాలా మందిని అరెస్ట్ చేశారు ఈ కేసుల్లో.
అవును.
ఇది దారుణం అమ్మా.
అవును.
ఇదేంటిది? నువ్వు ఆ నకిలీ మద్యం, ఇప్పుడు జంగారెడ్డిగూడెం లాంటి ఇన్సిడెంటే జరిగితే మళ్ళా ఒక 30 మంది చనిపోతే, లేదు మల్లాది విష్ణు బార్, అప్పుడు మల్లాది విష్ణు బార్లో ఇన్సిడెంట్ 7 ఏమో చనిపోయారు.
అది చాలా బాధాకరం. అవును. అవును. అవును సార్.
అంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళందరికీ టికెట్లు ఇస్తాడు, వాళ్ళనే చీఫ్ విప్పులు చేస్తాడు, వాళ్ళనే మంత్రులు చేస్తాడు. అంటే ఒకటి, లోకేష్ ఏదో ట్వీట్ కూడా చేశాడు వాళ్ళు నిన్న, అది అసలు రాజకీయ పార్టీయే కాదు, అదొక నేరగాళ్ల ముఠా అని పెట్టాడు.
అవును సార్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవాళ అసలు అదొక రాజకీయ పార్టీ అని చెప్పడానికి కూడా అర్హత లేని స్థితి వచ్చిందంటే మొత్తం క్రిమినల్స్, గ్యాంగులు గ్యాంగులు అనమాట ఎక్కడికక్కడ. అదొక ముఠా అని వాళ్ళ ప్రజలు ఎందుకు అనుకుంటున్నారు? ఒక పార్టీ అనే ప్రతిపత్తిని అది కోల్పోయిందంటే కారణం ఇలాంటి నేరాలు, ఘోరాలు.
అవును.
కాకపోతే తప్పదు, ఏది చేసిన పాపం తప్పదు, ఎవ్వరు ఆపలేరు, ఎవ్వరు కాపాడలేరు. దుర్గమ్మ ఏం కాపాడుద్దమ్మా? పాపం దుర్గమ్మ, ఆమెను అక్కడ కూర్చోబెట్టి దుర్గమ్మని కుటుంబ సభ్యులతో సహా ప్రమాణం చేశాడు.
అంతే సార్.
ఏంటి, అటు భార్య, ఇటు కొడుకులు, కోడలు, అందరితో కూడా తీసుకొచ్చి ప్రమాణం చేశాడు జోగి రమేష్.
అవును.
అంటే ఒకటి, రజనీకాంత్ చేయించాడా? రజనీకాంత్ TV9 షోలో మాట ఇచ్చాను కాబట్టి వచ్చి చేశాడా? నిజంగా చిత్తశుద్ధితో చేశాడా? ఎన్నాళ్ళైంది ఇప్పుడు ఆ కేసు పెట్టి? ఎప్పటి నుంచి అతని మీద ఆరోపణలు వస్తున్నాయి?
అవును సార్.
అగ్రిగోల్డ్ మీద ప్రమాణం చేయలేదు, చంద్రబాబు ఇంటిపై దాడిపై ప్రమాణం చేయలేదు, ప్రతి చోట వసూలు చేసావు కదా, లేఅవుట్ కింద వసూలు చేసావు కదా.
లేదు. లేదు.
అరే మొన్న ఎలక్షన్లో కూడా అందరి దగ్గర వసూళ్లు చేసాక ఖర్చు పెట్టింది, అక్రమ వసూళ్లు జరపలేదు అని ప్రమాణం చేయగలవా? సిగ్గుపడుతున్నారు. ఏది నిజంగా ఏంటంటే ధర్మం లేకపోతే మతం, వాటిపై విశ్వాసం ఉన్నటువంటి వాళ్ళు, భక్తులు, వాళ్ళందరూ సిగ్గుపడేటువంటి అంశం. ఏముంది ఇంకా జోగి రమేష్ ప్రమాణం చేశాడు, భూమన కరుణాకర్ ప్రమాణం చేశాడు, ఇంకా నా ప్రమాణానికి విలువ ఏముంటుంది?
రైట్.
అంటే ఒక ప్రమాణం దేవుడి సాక్షిగా, దేవత సాక్షిగా చేసే ప్రమాణానికి కూడా విలువ లేకుండా చేశారంటే ఏమంటావు? హ్యాట్స్ ఆఫ్ అనమంటావా? హ్యాట్ లేదు నా దగ్గర, hats off.
<laughs> Okay sir. Okay sir. Right. Thank you so much.
నమస్తే.